Hi all, welcome back to our channel Princess Aadhya's world. మేమైతే తిరుపతికి వెళ్తున్నామండి. అయితే ఈ ట్రిప్ త్రీ మంత్స్ బ్యాకే ప్లాన్ చేసుకున్నాం అనమాట. Three hundred rupees tickets tickets అయితే ఆన్లైన్లోనే బుక్ చేసుకున్నామండి. మనకి టూ మంత్స్కి ఒకసారి వెబ్సైట్లో పెడతారనమాట. త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ చాలా త్వరగా అయిపోతాయండి. ఒక ఒకవేళ మీరు ఆ టికెట్స్ బుక్ చేసుకోవాలి అనుకుంటే రెండు సర్వర్స్ కింద, అంటే మీరు ట్రై చేయండి, మీతో పాటు ఇంకెవరికైనా చెప్పండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా ట్రై చేయమని. ఎందుకంటే చాలా త్వరగా టికెట్స్ అయిపోతాయండి. రూమ్స్ అయితే అసలు ఇలా పెట్టగానే అలా అయిపోతాయి అన్నమాట. మాకైతే తిరుపతిలో రూమ్ కొంచెం ఇబ్బంది అయింది. మీరు మాత్రం దర్శనానికి వెళ్ళాలి అనుకుంటే ముందుగా ప్లాన్ చేసుకోండి. Three hundred rupees tickets book అయితే రూమ్ కూడా బుక్ చేసుకొనే వెళ్ళండి. మేమైతే ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ట్రైన్ వెళ్దామని చెప్పి ట్రైన్ దగ్గరకు వచ్చాము, రైల్వే స్టేషన్కి వచ్చాము. మార్నింగ్ వచ్చామండి, ఫైవ్ థర్టీకే వచ్చేసాము. మా ట్రైన్ అయితే సిక్స్ థర్టీకి అనమాట. ఇంకా అందుకని ఫైవ్ థర్టీకే వచ్చేసాము. అంటే ఎండ లేకుండానే వెళ్ళిపోదాం మార్నింగ్ అని చెప్పేసి మార్నింగ్ మార్నింగ్ పిల్లలందరినీ తీసుకొని వెళ్తున్నాం అనమాట. లక్కీ, విష్ణు, ఆది అందరూ వెళ్తున్నాము. బ్రేక్ఫాస్ట్ చేసేసాము అక్కడే. బ్రేక్ఫాస్ట్ చాలా బాగుందండి. ఇంకైతే ట్రైన్ ఎక్కేసాము. అక్కడ రైల్వే కోచ్లోనే రైల్వే కోచ్ లాగా పెట్టి ఒక రెస్టారెంట్ ఉందండి. ఫుడ్ బాగుంది, టిఫిన్ బాగుందండి. ఎవరైనా చెన్నైలో కనుక దిగితే కనుక అక్కడ టిఫిన్ ట్రై చేయండి, బాగుంది టిఫిన్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్లోనే టిఫిన్ బాగుంది. మేమైతే రూ three hundred thousand rupees room అయితే తీసుకున్నామండి. మాకు హండ్రెడ్ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ రూమ్కి ఫోర్ అవర్స్ పడుతుందని చెప్పారు. పిల్లలతో అంతసేపు వెయిట్ చేయలేమని చెప్పి three hundred rupees sorry thousand rupees room అయితే తీసుకున్నాము. ఈ రూమ్ మేము ఎలా తీసుకున్నామంటే సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళామండి. సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత అక్కడ మన ఆధార్ కార్డు ఇచ్చిన తర్వాత వాళ్ళు మనకి ఒక రూమ్ అలాట్ చేయడానికి కొంచెం టైం పడుతుంది. మాకైతే ఒక టెన్ మినిట్స్లోనే రూమ్ అలాట్ అయిపోయింది, థౌజండ్ రూపీస్ రూమ్ కాబట్టి. అదే హండ్రెడ్ రూపీస్ రూమ్ కానీ ఫిఫ్టీ రూపీస్ రూమ్ కానీ అయితే చాలా టైం పడుతుందంట. అందుకని మేము పిల్లలతో రిస్క్ ఎందుకని థౌజండ్ రూపీస్ రూమ్ తీసుకున్నాము. రూమ్ చూసారు కదండి, చాలా అంటే చాలా క్లీన్గా ఉంది. వాష్రూమ్స్ కానీ మనకి హాట్ వాటర్ ఉన్నాయి, twenty four by seven hot water ఉంది. త్రీ బెడ్స్ ఇచ్చారు. మాకైతే చాలా పీస్ఫుల్గా అనిపించిందండి. మీరు కనుక hundred rupees fifty rupees rooms తీసుకుంటే కనుక గీజర్ ఉంటుంది, అందులో చాలా ఇబ్బంది అవుతుంది. ఇక్కడ నుంచి చూసారండి వ్యూ ఎంత బాగుందో అసలు బయటికి, చాలా అంటే చాలా బాగుందండి. చాలా త్వరగా ఇచ్చేసారు రూమ్ కూడా, ఎక్కువసేపు పట్టలేదు. ఒక హాఫ్ అన్ అవర్ క్యూలో నిల్చుకున్నారు సిఆర్ఓ ఆఫీస్ దగ్గర, అంటే రూమ్ తీసుకోవడం కోసం. అంతేనండి, ఇంక వెంటనే అలాట్ అయిపోయింది. ఇంక రూమ్ దగ్గరికి రావడానికి అయితే మాకు మేము ట్యాక్సీ బుక్ చేసుకొని రూమ్ దగ్గరికి వచ్చేసాము. అంటే అక్కడి నుంచి మనకు దారి తెలియదు కదండి, ఎటు నుంచి ఎటు వెళ్ళాలి, ఎందుకు వచ్చింది తలనొప్పి అని చెప్పి వాళ్ళు ఒక పేరు చెప్పారండి. అంటే ఈ ఈ రూమ్స్ పేరు చెప్పారు. ఈ రూమ్స్ పేరు వచ్చేసి పాంజీ జనా అండి. ఇదొక ఇది దాని పేరు అనమాట. అక్కడ ఇచ్చారు. అంటే ఇక్కడ థౌజండ్ రూపీస్ రూమ్స్ ఉంటాయేమో దాని పేరు అండి. ఈ బిల్డింగ్ పేరు మొత్తం కలిపి పాంచజన్యం అనమాట. మీకు ఫ్రంట్లో అయితే మీకు బిల్డింగ్ కూడా వీడియో తీసని చూపిస్తాను. దర్శనానికి వెళ్ళామండి. దర్శనానికి వెళ్ళి వచ్చేసరికి బొట్టు ఉంది కదా, అంటే వెళ్ళేటప్పుడు ఫోన్ రూమ్లో పెట్టేసి వెళ్ళిపోయామండి. అంటే అక్కడ మళ్ళీ లాకర్లో పెట్టి మళ్ళీ తీసి అందుకని చెప్పి చాలా వరకు మీకు కవర్ చేయలేకపోయాను. ఎందుకంటే అప్పుడే మేము డిన్నర్ కూడా చేసేసి వచ్చేసామన్నమాట. మాకు దర్శనం వచ్చేసి ఫోర్ ఓ క్లాక్ అండి. మేము ఫోర్ థర్టీకి వెళ్ళాం, కొంచెం లేట్గా వెళ్ళాం అనమాట. మేము ఎయిట్ కల్లా వచ్చేసామండి. మాకు ఒక త్రీ అవర్స్ లోపే దర్శనం అయిపోయింది, త్రీ అవర్స్ పట్టింది. కానీ నార్మల్ దర్శనం మాత్రం అండి చాలా దారుణం అంటే దారుణం. అసలు అసలు ఎంత దారుణం అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతుందండి. వాళ్ళని ఆపేస్తున్నారు అసలు, చాలా దారుణంగా ఉందండి. నార్మల్ దర్శనానికి వెళ్ళే వాళ్ళైతే కొంచెం ఆలోచించి వెళ్ళండి. చిన్న చిన్న పిల్లలండి క్యూలో అలా ఉంచేస్తున్నారు ట్వంటీ ఫోర్ అవర్స్ అలాగా. నిజంగా అండి చాలా దారుణం అండి తిరుమల మాత్రం చెప్తున్నాను. నేను చిన్నపిల్లలప్పుడు ఉన్నంత బాగా ఫెసిలిటీస్ అయితే లేవు అక్కడ. మీరు కనుక పిల్లలతో వెళ్ళాలి అనుకుంటే మాత్రం తప్పకుండా టూ మంత్స్ ముందే త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ లేకపోతే ఏదో ఒక టికెట్స్ బుక్ చేసుకొని దర్శనం టికెట్స్ లేకుండా మాత్రం వెళ్ళొద్దు. నార్మల్ దర్శనానికి వెళ్తే మాత్రం పిల్లలతో కనుక వెళ్తే మాత్రం మీరు చాలా అంటే చాలా ఇబ్బంది పడతారండి. అసలు ఎంత పెద్ద క్యూ అంటే నాకైతే చిన్న పిల్లలండి, చాలా చిన్న చిన్న పిల్లలు, చాలా బాధ అనిపించింది. వాళ్ళకి twenty four to thirty hours పడుతుందంట దర్శనము. మాకు మాత్రం త్రీ అవర్స్లో అయిపోయింది. నాకైతే వాళ్ళని చూస్తే అబ్బా ఏంటి మరి ట్వంటీ ఫోర్ అవర్స్ అంత చంటి పిల్లలు ఎలా ఉంటారా అనిపించిందండి నిజంగా. అంటే అందరికీ తెలియదు కదా ఇలా రూమ్స్ ఎలా బుక్ చేసుకోవాలి ఇవన్నీ ఎలాగా అవన్నీ తెలియదు కదండి. తెలిసిన వాళ్ళైతే చేసుకుంటారు. ఇప్పుడు మా అమ్మ వాళ్ళకి ఇలాంటి వాళ్ళకి ఎవరికి ఏం తెలియదు, వాళ్ళు ఎలా చేసుకుంటారండి. తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు అలాంటి వాళ్ళ కోసం ఏదో ఒకటి చెయ్యాలి కదా. చదువుకున్న వాళ్ళైతే ఇలాంటి టికెట్స్ బుక్ చేసుకోవడం ఆన్లైన్లో అన్నీ తెలుసు, కానీ చదువుకోలేని వాళ్ళకి అవన్నీ ఎలా తెలుస్తాయి చెప్పండి. అసలు నిజంగా అండి చాలా బాధ అనిపించింది నాకు. దేవుడి కోసం వస్తే వాళ్ళు అన్ని గంటలు అలా ఉంచేస్తున్నారు. చిన్న పిల్లలు, లోపల ఫుడ్ ఫెసిలిటీస్ సరిగా లేవు, దేవస్థానం ఫుడ్ అసలు బాగాలేదు. అంటే దేవుడి దగ్గరికి వెళ్ళి అలా అనకూడదు కానీ నిజంగా అంటే తిరుమల అయితే మేము చిన్నప్పుడు వెళ్ళినప్పుడు ఉన్న ఫుడ్ కానీ ఫెసిలిటీస్ కానీ ఇప్పుడు అస్సలు బాగాలేవండి. ఒకవేళ రీసెంట్గా కనుక మీరు తిరుమల వెళ్ళుంటే మీ ఎక్స్పీరియన్స్ మాత్రం తప్పకుండా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అసలు అడుగడుగునా డబ్బులండి, డబ్బులు లేకపోతే కనుక తిరుమలకి వెళ్ళలేమా అనిపించేసింది నాకు ఈసారి అయితే. ప్రతి దగ్గర నాకు నేను ఫేస్ చేసింది ఏంటంటే ట్యాక్సీలు అండి. అడుగడుగున క్యాబ్స్ ఉన్నాయి, కానీ వాళ్ళు అసలు two fifty, three hundred, four hundred అలా అడుగుతున్నారు. వన్ కిలోమీటర్కి, వన్ అండ్ హాఫ్ కిలోమీటర్కి మినిమం వాళ్ళు two fifty to three hundred rupees అడుగుతున్నారండి. చాలా దారుణంగా, అసలు మనం బేరం ఆడడానికి కూడా లేదు అసలు.
నాకైతే అంటే మరి వన్ కిలోమీటర్కి టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అంటే కొంచెం బాధ అనిపించింది నాకు. అంటే అందరూ ఎఫోర్డ్ చేయలేరు కదా, ఎలాగా దారులు తెలియని వాళ్ళు ఎలాగండి, ఏం చేస్తారు చెప్పండి మీరే. ఇప్పుడైతే మేము రూమ్ వెకేట్ చేసేస్తున్నాం. దర్శనం అయిపోయాక నైట్ అక్కడే నిద్ర చేసేసాము. నిద్ర చేశాక మీకు మీకు మార్నింగే మేము చెన్నై వెళ్ళిపోతున్నాము. ఇంకా పిల్లలైతే బాగా అలసిపోయారు దర్శనంలో అంత తిరిగి. నైట్ కొంచెం లేట్గా రూమ్కి వచ్చామన్నమాట. బయట అంతా తిరిగి డిన్నర్ చేసి రూమ్కి వచ్చేసరికి లేట్ అయింది. ఇంకా అలా రెస్ట్ తీసుకొని ఇంకా మార్నింగ్ సెవెన్ థర్టీ కల్లా కొండ కిందకి వెళ్ళిపోతే మాకు టెన్ ఓ క్లాక్కి ట్రైన్ ఉందన్నమాట మళ్ళీ చెన్నైకి. ఆ ట్రైన్ క్యాచ్ చేయాలన్నమాట. ఇప్పుడు మేము రేణిగుంట వెళ్ళిపోవాలి. సో మేమైతే ఏం చేస్తున్నామంటే కొండ కిందకి వెళ్ళిపోదామని రూమ్ వెకేట్ చేస్తున్నాము. నాకైతే ఈ ఈ వెనకాల ఈ వ్యూ అయితే చాలా నచ్చింది. నేను చాలా మిస్ అయ్యానండి ఈ వ్యూ. అసలు అలా కూర్చొని చూశాను, ఒక వన్ టూ అవర్స్ అలాగే కూర్చొని చూసుకుంటూ ఉన్నాను అనమాట. చాలా పీస్ఫుల్గా ఉంది, చల్లగా ఉందండి కొండపైన. మేము వెళ్ళిన రోజు చాలా బాగుంది క్లైమేట్. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. మేము ముందు రోజు ఏమొచ్చి మధ్యాహ్నం వచ్చాము, వన్ కలా వచ్చాం అనమాట. ఇది పక్క రోజు మార్నింగ్ సెవెన్ థర్టీకే సూర్యుడు వచ్చేసాడు. ఆ రోజు కొంచెం ఎండ అనిపించింది. చూసారా రూమ్స్ నీట్గా ఉన్నాయండి. థౌజండ్ రూపీస్ రూమ్స్ మాత్రం మీరు ఒక టూ ఫ్యామిలీస్ వెళ్ళినా సరే మీరు అడ్జస్ట్ అయిపోవచ్చు, అంత బాగున్నాయి. త్రీ కార్డ్స్ ఇచ్చారు కాబట్టి అడ్జస్ట్ అవ్వచ్చు. చాలా బాగున్నాయి, నీట్గా ఉన్నాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ రూమ్స్ అయితే చాలా నీట్గా ఉన్నాయి అసలు. చూసారు కదా, చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. వాటర్ ఉంది అక్కడ, ఆర్ఓ వాటర్ ఉంది, ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తున్నారు. చాలా నీట్గా ఉన్నాయండి. లిఫ్ట్ కూడా ఉంది. అసలు చాలా బాగా అనిపించింది. ఎదురుగుండా చిన్న రెస్టారెంట్ లాగా పెట్టారనమాట. చైనీస్ ఫుడ్, ఇడ్లీ సాంబార్ అన్నీ ఉన్నాయి. సో ఇక్కడ కనుక మీరు ఒకవేళ తిరుమల వెళ్తే మాత్రం థౌజండ్ రూపీస్ రూమ్ అయితే మాత్రం వర్త్ అండి. ఇక్కడైతే మేము ఏం చేస్తున్నాం అంటే ఆ రూమ్ ఇంకా వాళ్ళకి అప్పచెప్తే మనకి ముందు అడ్వాన్స్ ఇచ్చి ఉంటాం కదండి, వన్ డే ముందు వన్ డే అడ్వాన్స్ తీసుకుంటారనమాట వాళ్ళు. మనం రూమ్ తీసుకోవడానికి కూడా సిఆర్ఓ ఆఫీస్లో లెటర్ తీసుకొచ్చి ఇక్కడ ఇస్తే మనకి కీస్ ఇస్తారు. మనం వెళ్ళిపోయేటప్పుడు కీస్ కూడా ఇక్కడ డిపాజిట్ చేస్తే వాళ్ళు మనకి థౌజండ్ రూపీస్ అనేది అడ్వాన్స్ మనకి అకౌంట్లో వేస్తారంట. ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతుందంట మనకి ఆ థౌజండ్ రూపీస్ రావడానికి. ఇదిగోండి పాంచజన్యం అండి. నాకు నేను ఏమైనా తప్పుగా పలుకుంటే నన్ను అయితే ఏమనుకోవద్దండి, నోరు తిరగట్లేదు. పాంచజన్యం దాని పేరు. రూమ్స్ మాత్రం అండి, ఒకవేళ మీరు తిరుమలకి వెళ్తే మాత్రం చాలా బాగున్నాయి రూమ్స్ మాత్రం, నాకు చాలా నచ్చాయి. లిఫ్ట్ కూడా ఉంది, మీరు ప్రిఫర్ చేయొచ్చండి. ఇవి మాత్రం చాలా క్లీన్గా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు.
బాగున్నాయండి రూమ్స్ మాత్రం. మెయిన్ హాట్ వాటర్ అసలు ఎప్పటికప్పుడు హాట్ వాటర్ ఉన్నాయి. ఎప్పటికప్పుడు చూసారా క్లీన్ చేస్తూనే ఉన్నారండి. ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోరు. ఇది గ్రౌండ్ ఫ్లోర్, మేము వచ్చినప్పుడు క్లీన్ చేస్తూనే ఉన్నారనమాట. బాగున్నాయండి అసలు, చాలా నీట్గా ఉన్నాయి. కాకపోతే కొంచెం దూరం అనమాట దర్శనంకి ఇక్కడికి ఒక టూ టు త్రీ కిలోమీటర్స్ ఉండొచ్చు. టూ ఉంటుందండి, మినిమం టూ ఉంటుంది, టూ టు త్రీ మధ్యలో ఉంటుంది అనమాట. దర్శనం కౌంటర్ నుంచి ఇది మాత్రం కొంచెం దూరమే, నడిచి అయితే రాలేము, కొంచెం దూరం అనమాట. ఈ గెస్ట్ హౌస్ అనమాట బాగుందండి, చాలా నీట్గా, చాలా పెద్దగా, చాలా బాగుంది. కొండపైన అయితే ఇది బస్ స్టేషన్ అండి. మేమైతే రేణిగుంట వెళ్ళాలన్నమాట. డైరెక్ట్ రేణిగుంట బస్సులు అయితే అసలు లేవన్నమాట. తిరుపతికి వెళ్ళి తిరుపతి నుంచి మళ్ళీ ఆటో మాట్లాడుకొని వెళ్ళాల్సి వచ్చింది. యాక్చువల్గా రేణిగుంటకి డైరెక్ట్ బస్సు ఉంటుందంట, కానీ ఆ టైంకి రాలేదు. ఇంక ఎండ పెరిగిపోతుంది, ఇంకా ఎందుకు అని చెప్పి అప్పుడు సెవెన్ థర్టీ మేము బస్సు ఎక్కేటప్పటికి అప్పుడు ఎండ స్టార్ట్ అయిపోయింది. కొండ మీద మాకు అంత ఎండ అనిపించలేదు, కానీ కొండ కింద మాత్రం చాలా ఎండ అనిపించిందండి. ఇంక ఇక్కడ మేము తిరుపతిలోనే అది తిరగగానే టిఫిన్ చేసేసామన్నమాట. రేణిగుంట వచ్చేసాము. రేణిగుంట డైరెక్ట్గా వచ్చేసాము. దిగిన తర్వాత ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేసేసాం అనమాట. ఇది ఒక చిన్న చిన్న హోటల్ అండి, బాగానే ఉంది. ఇంకా ట్రైన్ ఎక్కేసాము. చాలా ఎండ అనిపించిందండి అసలు. ఏసీ బుక్ చేసుకోలేదు అనవసరంగా, నార్మల్ ట్రైన్ ఎక్కాము. చాలా ఎండ అనిపించింది. టైం పాస్ చేద్దామని చెప్పి ఇవి పూలు తీసుకున్నాను. ఒక ఆవిడ వస్తే ట్వంటీ రూపీస్కి కట్టుకుంటూ కూర్చున్నానండి. త్రీ అవర్స్ తెలియకుండా అయిపోయింది. చాలా బోర్ కొట్టుద్దేమో అనుకున్నాను, కానీ ఈ పూలు కుట్టుకుంటూ కూర్చున్నాను. నాకైతే టైం పాస్ అయిపోయింది. మా పిల్లలు అలాగా ఆడుకుంటున్నారు ముగ్గురు కూర్చొని, మామిడి మామిడికాయలు తినడం, పైనాపిల్ ముక్కలు, మామిడికాయ ముక్కలు అవి ఎంజాయ్ చేస్తున్నారు వీళ్ళు. వచ్చినవన్నీ ఆపి తింటున్నారు అలాగా. నేనేమో ఇలా పూలు కుట్టుకుంటా కూర్చున్నాను బోర్ కొడుతుంటే. ఇంకా అలా టైం పాస్ అయిపోయింది. ఇంక ఇంటికి వెళ్ళిపోయాము. మధ్యాహ్నం ఇంటికి వెళ్ళేసరికి టూ అయిపోయింది. ఇంటికి వెళ్ళంగానే ఇంట్లో పెరుగు ఉంటే పెరుగు పచ్చడి ఉంటే తినేసాం, పడుకునేసాం ఎక్కడ వాళ్ళం అక్కడ. సాయంత్రం అయితే మా విష్ణుగాడు ముందు రోజు మేము రిలయన్స్కి వెళ్తే అక్కడ కొరియన్ నూడిల్స్ తీసుకున్నాడండి. వెళ్ళేటప్పుడే చేసి మన గోల, కానీ కడుపు పాడవుద్ది, జర్నీ ఉంది వద్దని చెప్పాను. అందుకని రాగానే ఇంక అసలు వాడు ఆ నూడిల్స్ చేయమని ఏడుపు. పూలు చూసారా ఎలా కుట్టానండి, బాగా కుట్టానా ఒకసారి నాకు కమెంట్ చేయండి. నేను కనుక బాగా కుట్టాను అంటే ఎలా కుట్టానో చూపిస్తాను మీకు నెక్స్ట్ వీడియోలో. ఇదో ఇదిగోండి కొరియన్ నూడిల్స్. చాలా అంటే చాలా కారం అండి, అసలు నోరు మండిపోయింది. కొరియన్ వెజ్ ఫ్లేవర్ అంట, అసలు ఎంత కారం అంటే నోరు అసలు మామూలుగా మండట్లేదు. ఇవి జస్ట్ ఫస్ట్ బాయిల్ చేసుకోవాలన్నమాట, మ్యాగీ లాగా చేసుకోకూడదు. ఫస్ట్ ఇవి బాయిల్ చేశాక తర్వాత ఇవన్నీ స్ట్రెయిన్ చేసుకోవాలి వాటరు.
వాటర్ స్ట్రెయిన్ చేసుకొని ఒక ప్యాన్లో ఈ నూడిల్స్ వేసుకొని వాళ్ళు ఇచ్చిన టూ సీజనింగ్స్ ఇస్తారనమాట వాళ్ళు. ఒకటి ఆయిల్తో, ఒకటి పౌడర్. ఆ టూ సీజనింగ్స్ యాడ్ చేసుకోవడమే అంతే అనమాట. చాలా ఈజీనే కానీ చాలా కారం అండి. లక్కీ విష్ణుకు చాలా నచ్చిందంట, నాకు నచ్చింది కానీ కారం చాలా ఎక్కువ కారం అనిపించింది, అసలు నోరు మండిపోయింది. పిల్లలు కనుక అయితే కొంచెం అవాయిడ్ చేస్తే బెస్ట్ అండి. అసలు చాలా కారం ఉంది. లక్కీ విష్ణుకి కారం అంటే పిచ్చి. వాళ్ళు కారం ఎంత కారం తింటారంటే అంత కారం తింటారు. ఇంకా వాళ్ళకి ఎలా అలవాటు వచ్చిందో, మా అలవాటే వచ్చినట్టుంది. మేము కారం బాగానే తింటామండి, కానీ మ్యారేజ్ అయిపోయాక నేను కొంచెం తగ్గించేసాను. కానీ పెళ్ళికి ముందు కారం గట్టిగా తినేదాన్ని. మా అలవాటే వచ్చినట్టుంది మా పిల్లలకు కూడా. చూసారా, అదంతా కారమేనండి. దాంట్లో నువ్వులు ఉన్నాయి. జస్ట్ ఇప్పి మ్యాగీ పౌడర్ లాగా ఒకటి ఇచ్చారు. ఆ పౌడరు, ఈ ఆయిల్, నువ్వులు అంతేనండి. ఇంకా అంతే, మొత్తము కలిపేసుకోవడమే. కలిపేసుకొని అంటే ఆ పౌడర్లోనే కొంచెం నువ్వులు ఇచ్చారు, మ్యాగీ పౌడర్ లాగుంది, అదైతే కారం ఆయిల్ లాగుంది. ఆ రెండు సీజనింగ్స్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవడమే. ఈజీయే కానీ సింపుల్గా అయిపోతుంది. కానీ కారం అస్సలు ట్రై చేయొద్దు. కారం తినే వాళ్ళు మాత్రమే ట్రై చేయండి. స్పైస్ లెవెల్స్ తట్టుకోలేము అనుకున్న వాళ్ళైతే మాత్రం డెఫినెట్గా ఇది అవాయిడ్ చేస్తే బెస్ట్ అండి. చాలా కారం అయితే ఉంది, చాలా దారుణంగా ఉంది కారం మాత్రం. లక్కీ విష్ణు మాత్రం ఫుల్ ఫుల్ ఎంజాయ్ చేశారు అసలు. వాళ్ళు అసలు ఇంకో ప్యాకెట్ రెండు ప్యాకెట్లు వేసిన తినేలాగా ఉన్నారు. నేను ఓన్లీ టేస్ట్ చేసినందుకే నాకు నోరు మండిపోయింది అసలు, చాలా కారం ఉంది. చూస్తున్నారు కదా చాలా రెడ్గా ఉందో. మా విష్ణు గారు చూడండి ఎలా తింటున్నాడో, భలే నచ్చిందంట వాడికి. వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.